చెప్పండి, మీరు ఎప్పుడు అయ్యే లోపల చెప్తే చెప్తా.
కాల్ తీసుకుందాం.
అలా తీసుకుందాం, కాలు ముఖ్యం కదా.
హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరమ్మా, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
నమస్తే మేడం గారు, మాది జంగారెడ్డిగూడెం, పశ్చిమ గోదావరి జిల్లా.
అనంతలక్ష్మి గారు వింటున్నారు, మాట్లాడండి మా.
నమస్తే మేడం గారు.
నమస్తే అమ్మా.
అదే శ్రావణ మాసంలో కలశ స్థాపన ఎలా చేస్తారు మేడం గారు?
శ్రావణ మాసంలో
కలశ స్థాపన.
కలసం కలసం.
కలశ స్థాపన. కలశ స్థాపన ఏముందమ్మా, చక్కగా మంచి పాత్ర తీసుకుంటారు. బంగారం ఉంటే బంగారం, వెండి ఉంటే వెండి, లేకపోతే కంచు. వీలైనంత వరకు స్టీల్ మాత్రం వాడకండి, మట్టి అయినా పర్వాలేదు కానీ
అమ్మవారి ముఖం తప్పనిసరిగా ఉండాలి.
అది దానికి చక్కగా దానిలో నిండుగా నీళ్లు పోసి ఆ మామిడాకులు మొదలైనటువంటివన్నీ దానికి మామిడి చిగుళ్ళు పెట్టి కొబ్బరికాయ దాన్ని చక్కగా పెట్టుకుని దానిపైన అమ్మవారి ముఖం పెడతారు. ఈ లోపల నీళ్లల్లో వీలైతే బంగారం వెండి వేస్తారు. అందుబాటులో ఉంటుందండి ఆ మాత్రం వెండి బంగారం లేని వాళ్ళు ఎవరు ఉంటాయి, లోపల వేస్తారు. ఆ పైన అక్షతలు వేస్తారు. ఇవి వేసి కలశం స్థాపించి అమ్మవారు క్షీర సముద్రంలో ఆవిర్భవించింది అన్న దానికి సంకేతం కావచ్చు, లేదంటే ఈ బ్రహ్మాండానికి సంకేతం కావచ్చు. ఆ కలశాన్ని స్థాపించి దానిపైన కొబ్బరికాయ పెట్టి ఆ కొబ్బరికాయ పైన ఒక రవికెళ్ళ బట్ట చక్కగా ఆ కొబ్బరికాయ పిలక ఉంటుంది కదా, దానిపైన తొడిగి చక్కగా అలంకరించి అమ్మవారి ముఖం ఉంటుంది చాలామంది ఇళ్లల్లో. అలా ముఖం ఉంటే ముఖం అలంకరించండి, అది పద్ధతి. ఎన్ని అలంకరించినా, ఎన్ని చేసినా, ఎన్ని విగ్రహాలున్నా, ఎన్ని ఫోటోలున్నా, ఎంతన్నా ఉండనియండి, ముందు మాత్రం పసుపుతో అమ్మవారిని చేసి పెట్టాలి. పక్కన వినాయకుణ్ణి అమ్మవారిని పసుపుతో చేసి పెట్టిన తర్వాత మాత్రమే వాటికే మనం ఎక్కువగా పూజ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇదమ్మా కలశ స్థాపనకి కలశస్య ముఖే విష్ణుకంఠే లాంటి మంత్రాలు చదివి అక్కడ పెట్టాలి. దానికన్నా ముందు ఆ పీటని చక్కగా కడిగి ఇంట్లో ఈశాన్యం మూల అని స్పష్టంగా చెప్పబడింది. అందులో ఆ ఈశాన్యం మూల గోమయంతో అలకమనుంది. ఈ రోజుల్లో గోమయం ఏమిటి, అలకడం ఏమిటి, రెండు మనకు అందుబాటులో లేవు గనక కాస్త పసుపు నీళ్లు జల్లి పసుపుతో దాన్ని శుభ్రం చేసి అక్కడ ఒక పీట కానీ ఆ స్టూల్ లాంటిది కానీ వేసి దాని మీద ఒక వస్త్రం పరిచి ఆ వస్త్రం మీద బియ్యం పోసి ఆ బియ్యం మీద ఒక తమలపాకు పెట్టి ఆ తమలపాకు మీద ఈ కలసం పెడతారు. ఆ తమలపాకు కూడా తూర్పు వైపుకి దాని కొస ఉండేటట్టుగా పద్ధతి ఉంది. ఇంట్లో వీలును బట్టండి, ఉత్తరం కానీ ఇప్పుడు ఇంటిని మనం మార్చలేం దానికోసం అని. అందుకని ఉత్తరం వైపు కానీ తూర్పు వైపు కానీ దానికోసం ఉండేటట్టుగా పెట్టి ఆ పాత్రను అక్కడ పెడతారండి. ఆ పైన ఈ అలంకారాలు, దానికి ముక్కు చెవులు పెట్టేవాళ్ళు, చీరలు కట్టేవాళ్ళు, జడలు వేసేవాళ్ళు, ఇంట్లో ఉన్న నగలన్నీ పెట్టేవాళ్ళు.
అవును.
ఇప్పుడు మనం పెట్టుకున్నట్టే గిల్ట్ నగలు పెడుతున్నారు అమ్మవారికి. మరి అది నాకు చాలా బాధాకరంగా అనిపిస్తుంది. లేకపోతే ఆవిడ అడిగిందా ఏమీ పెట్టక్కర్లేదు, ఏదో ఉన్నది ఒకటి పెట్టచ్చు. ఆ గిల్ట్ నగలు కూడా పెడుతున్నారు, అవి కాకుండా మామూలుగా పెట్టి అలంకారం చేసుకోండి అమ్మా, ఆవిడ సంతోషిస్తుంది.
అలాగే ఇంకొక కాల్.